హాయ్ అండి, నమస్తే. నేను srilatha. నేను ఈరోజు ఒక క్రోటన్ని మళ్ళీ తిరిగి ఇంకా చాలా ముక్కలుగా తయారు చేయబోతున్నాను. ఇదేమైందంటే బాగా పెద్దగా అయిపోయి వంగిపోయి చివర్లంతా ఎండిపోయినట్టుగా అయిపోతుందండి. దాన్ని అలా కాదనేసి దాన్ని ఎలాగైనా మళ్ళీ చిన్న చిన్న ముక్కలుగా చేయాలి, చాలా ముక్కలుగా అనేసి నేను మొదటికి కట్ చేశాను. చూసారా, ఎండిపోతుంది. ఇంకా చెట్టు కూడా గ్రోతింగ్ అనేది తగ్గిపోయినట్టు అనిపించింది. ఇది మంచి ఎయిర్ ప్యూరిఫైర్ అని చెప్పొచ్చు ఈ మొక్క. అలాగే ఇండోర్ పెట్టుకోవచ్చు, మనం అవుట్డోర్ పెట్టుకోవచ్చు. ఎక్కువ సన్ రైజ్ కూడా దీనికి అవసరం లేదండి, లైట్గా ఉంటే సరిపోతుంది. తర్వాత నేను దాన్ని రెండు అంగుళాల ముక్కలుగా కట్ చేశాను అన్నీ. మనము ఏ మొక్క అయినా ఒక్క చెట్టు ఇంట్లో ఉందంటే దాంతో కొన్ని వందల చెట్లు తయారు చేసుకోవచ్చండి. కాకపోతే కాసంత ఓపిక మాత్రం కంపల్సరీ కావాలి. అలా మనము గులాబీ చెట్లు అయినా క్రోటన్స్ అయినా ఏదైనా సరే ఎన్ని మొక్కలు కావాలంటే అన్ని మొక్కలు చిన్న చిన్న కుండీల్లో పెట్టుకొని చక్కగా తయారు చేసుకోవచ్చు. నేనైతే రెండు ఇంచుల సైజు తోటి ఎన్ని ముక్కలు అయితే అన్ని ముక్కలు చేసేసాను. ఇది ఇసుకలో అయినా పెంచుకోవచ్చు, మనం మట్టిలో అయినా పెంచుకోవచ్చు. నేనైతే ఏం చేశానంటే మీకు సేమ్ ఇదిలో చూపిద్దామనేసి పెడుతున్నాను. ఈజీగా మనం పెంచుకోవడం ఎలా అనేది అందరికీ తెలియాలని ఇసుకలో నేను పెంచి చూపిస్తున్నాను. ఇసుకలో పెట్టేసి అలా సగం మట్టుకు ఇసుక పోసేసి ఎన్ని ముక్కలు పడితే, నా దగ్గర చిన్న కుండీలు ఉన్నాయి కాబట్టి నా దాంట్లో ఐదు ముక్కలు పట్టినాయండి. అన్ని ముక్కలు పెట్టేసి పైనుంచి కూడా మళ్ళీ ఇసుక పోయాలి. ఇలా మనం తయారు చేసుకున్న మొక్కల్ని చక్కగా బర్త్డే పార్టీలకైనా, మ్యారేజ్ డేలకైనా, చిన్న చిన్న అకేషన్లకి మనం గిఫ్ట్ రూపకంగా కూడా ఇవ్వచ్చండి. మనం ఇచ్చిన మొక్క వాళ్ళకి ఎప్పటికీ వాళ్ళ కళ్ళు ఎదురుగా ఉండా ఉండి మనం ఎప్పటికీ వాళ్ళకు గుర్తొస్తూ ఉంటాం అన్నట్టు. అది కాకుండా వాళ్ళకు కూడా మన ద్వారా కొంచెం చెట్లు పెంచుకోవాలన్న ఆలోచన కూడా తెప్పించిన వాళ్ళమైతే ఇండైరెక్ట్గా. చూసారా, నీళ్ళు పోసేసి ఒక యాభై నుంచి యాభై ఐదు రోజుల టైం పట్టిందండి నేను తీసే వరకు. కరెక్ట్ ఎగ్జాక్ట్ గుర్తులేదు. అయితే మనం తీసి మార్చుదామన్న ఒక రెండు రోజుల ముందు నుంచి నేను నీళ్ళు పోయడం ఆపేసానండి. మనకి ఏంటంటే అదంతా ఇసుకంతా మళ్ళీ లూజ్ లూజ్ అయ్యి ఆరిపోయినట్టు ఉండాలనేసి తీసేసాను. చక్కగా వేళ్ళు వచ్చేసి కొమ్మలు వచ్చేసి ఎంత బాగున్నాయి చూడండి. చెట్లు కూడా ఫ్రెష్గా చాలా అంటే చాలా బాగా వచ్చినాయి. మీకు చక్కగా కడిగి చూపిస్తాను వేళ్ళు.
ఇలా మనము పెంచుకొని చక్కగా మన చుట్టుపక్కల వాళ్ళకి కానీ మన బంధువులకు కానీ ఎవరికైనా గిఫ్ట్ రూపకంగా ఇవ్వచ్చు. లేదా మనమే ఇంట్లో చాలా కుండీలలో కూడా ఎక్కువ చేసుకొని కూడా చక్కగా పెంచుకోవచ్చు. ఎంత గ్రీనరీ ఉంటే మనకంత కళ్ళకి ఆహ్లాదకరంగా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది, మనకు స్వచ్ఛమైన గాలి పీల్చిన వాళ్ళం అవుతామండి. ఈ మొక్కల వల్ల మనకు చాలా అంటే చాలా మెడిటేషన్ లాగా అవుతుంది, ఎక్సర్సైజ్ అవుతుంది. అన్ని రకాలుగా మనకు మొక్కలతోటి మనకు లాభాలే కానీ నష్టం అయితే ఒక్కటి లేదండి. కాకపోతే కొంచెం ఓపిక అనేది మాత్రము ఉండాలి. అలాగే ఇప్పుడు ఆ వేర్లు వచ్చినవన్నీ మనం చక్కగా వేరే వేరే వాటిలోకి మార్చుకుందాం. చూసారా, మంచిగా మొక్క కూడా ఫ్రెష్గా మంచిగా వచ్చింది. ఇప్పుడు నేను మట్టిలోకి మారుస్తున్నాను. అయితే ఈ కుండీలో మట్టి ఆల్రెడీ ఉండే ఒక మొక్క ఏదో పోయింది, దాంట్లోనే పెట్టేస్తున్నాను. ఒక రెండు మొక్కలు ఇందులో పెట్టాను. ఇంకా మనం ఒక్కొక్కటైనా పెట్టుకోవచ్చు, రెండైనా పెట్టుకోవచ్చు అండి. కాకపోతే ఈ మొక్కలో మొక్కలో ఉన్న గుణం ఏంటంటే, ఈ క్రోటన్ పేరైతే నాకు ఐడియా లేదు కానీ కొంచెము పొడుగు కాండం పెరిగిన కొద్దికి వంగిపోతుందండి. ఇది మాత్రం కంపల్సరీ. నేను ఇప్పటికీ చాలా కుండీలలో పెంచి చూశాను, కొంచెం లావైతున్న కొద్దికి వంగిపోతుంటుంది, దాని తీరే అదండి. అలా మనం ఎన్ని కావాలంటే అన్ని కుండీలలోకి పెట్టేసుకోవాలి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కంపల్సరీ షేర్ కూడా చేస్తూ ఉండండి. చాలామంది వీడియోలు చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. అలాగే మీరు కూడా వీలైనన్ని మొక్కలు పెంచుకోండి, వీలైన వాళ్ళు వీలైనన్ని మొక్కలు పెంచుకోండి. ఏ చిన్న అకేషన్కైనా మనం ఇక్కడ నుంచి మొక్కలే గిఫ్ట్ ఇద్దామని నేనైతే డిసైడ్ అయ్యానండి. చూసారా, ఇంకొకటి చిన్న కుండీలలో అలా అలా మార్చుకుంటూ మొత్తం అయితే పెట్టేశాను. ఇంకో కుండీలో కూడా పెట్టాను, అవి కూడా మార్చాను. అలాగే మరొక మంచి కంటెంట్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం, లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. బాయ్ బాయ్ బాయ్.